దీని జీ వల్లే పోయింది నా ఒపీనియన్.
హ్మ్.
ఎందుకంటే చాలా తక్కువ టైంలో స్టోరీని ఎక్కడి వరకు చెప్పాలో అక్కడి వరకే చెప్పి ఆపేస్తున్నారు.
అవును. ఆపేస్తారు.
సో దానివల్ల కూడా మీకు ప్లస్ అయిందని అనుకోవచ్చా?
అవును. అవును.
అది ఆలోచన వచ్చిందని అనుకోవచ్చా?
లేదు. అ అలాంటి ఆలోచనలు నాకు రాలేదు యాక్చువల్లీ. బట్ మీరు చెప్పారు కదా! అలా ఉంటే బావుంటుంది. ఎక్కువ లాగ్ చేయకుండా. ఎవరు మమ్మల్ని తిట్టి "ఏయ్! ఆపేయండిరా చాలు" అనకూడదు. ఆహ్, "ఏయ్! ఆప్ ఎందుకు ఆపేసార్రా" అనాలి ఆడియన్స్. సో, అలా ఉండాలి ఆ స్టోరీ మొత్తం.
సో తెలుగులో చేస్తున్నప్పటికీ కన్నడలో చేస్తున్న సీరియల్స్కు మీకు ఏమైనా డిఫరెన్స్ ఉందా వర్కింగ్ విషయంలో?
వర్కింగ్ విషయంలో లేదు. అలాంటి హుహు.
అక్కడ వర్క్ చేస్తున్నప్పుడు ఇక్కడ అక్కడ బాగుంది, ఇక్కడ టఫ్ అయింది అని, లేకపోతే ఇక్కడ టఫ్ అయింది అక్కడ బాగుంది.
ఏం డిఫరెన్స్ లేదు. నాకు ము ముందే తెలుగు కూడా వచ్చు కాబట్టి ఆహ్, నాకంత కష్టం అనిపించలేదు. బానే ఉంది. ఆహ్, కానీ ఇంకా ఇక్కడైతే ఇంకా ఈజీ. అంటే ఇక్కడ లైవ్ మైక్ లేదు. అక్కడైతే లైవ్ రికార్డింగ్.
ఓకే,
ఆహ్, మనం ప్రాంప్టింగ్ ఎవరు ఇవ్వరు. సో, మీరు సీన్ పేపర్ చూసుకొని మొత్తం చదువుకోవాలి డైలాగ్స్ మొత్తం. యాక్షన్ అంటే మీరు చెప్పాలి. మొత్తం సైలెన్స్ ఇలా సైలెన్స్ ఎలా ఉందో అలా ఉంటుంది. మనం మొత్తం డైలాగ్ చెప్పాలి. ఇక్కడైతే ప్రాంప్టింగ్ చెప్తూ ఉంటారు. దాన్ని విని మేము చెప్పొచ్చు. డబ్బింగ్ ఉంది కాబట్టి. సో, అక్కడైతే అలా ఉండదు. ఆ ఒక్క విషయంలో ఇక్కడ ఈజీ అనొచ్చు.
ప్లస్ అనుకోవచ్చు.
హ్మ్.
సో మీరు చూసుకుంటే ఈ ఫ్యామిలీ విషయాలు the best ఎవరు చెప్తారు? మీ లక్ష్మీ సౌభాగ్యవతి టీంలో నాకు బాగా క్లోజ్ అయ్యారు అంటే ఎవరి గురించి చెప్తారు?
అందరూ. ఆ! అందరూ క్లోజ్ అయ్యారు. కానీ గౌతమి ఎక్కువ క్లోజ్ అయింది. Because మన మన ర్యాపో డైలీ ఉంటది. Because ఇప్పుడు ఆహ్, మేము అన్ని సీన్స్‌లో ఉంటాం. అండ్ ఒక్కొక్క రోజు వేరే వాళ్ళకి షూటింగ్ ఉండదు. కానీ మా మన ఇద్దరికి ఉంటది.
అవును.
సో, ఎక్కువ టైం తనతో స్పెండ్ చేశాను కాబట్టి ఆహ్, తనే బాగా క్లోజ్ అయింది నాకు. అండ్ మన ఇద్దరి వేవ్ లెంగ్త్ మ్యాచ్ అయింది. నా నేను ఫ్యామిలీ ఇంపార్టెన్స్ అవన్నీ అలాగే ఉంటుంది. తన ఆలోచనలు కూడా అలాగే ఉంటుంది. సో, మనం వేవ్ వేవ్ లెంగ్త్ మ్యాచ్ అయింది ఈక్వల్‌గా. హ్మ్.
సో తెలుగు సినిమాలు చూస్తారా బాగా?
అయ్యో! చాలా ఇప్పుడు కాదు.
ఫేవరెట్ మూవీ?
ఎప్పుడో పది, పన్నెండు ఇయర్స్ నుంచి ఫస్ట్ డే ఫస్ట్ షోనే చూస్తాను నేను.
ఓహ్ సూపర్.
అవును.
మీ ఫేవరెట్ మూవీ ఏంటి మరి?
ఫేవరెట్ మూవీ ఆహ్, ఇప్పుడైతే మన 'బాహుబలి రెండు' అంటే చాలా ఇష్టం. ఒకప్పుడు యాక్చువల్లీ 'ఆరెంజ్' అంటే నాకు చాలా ఇష్టం. రామ్ చరణ్ గారిది. ఇప్పుడే రీ రీ రిలీజ్ అయింది మొన్న.
రిలీజ్ అయింది మొన్న బర్త్డేకి రిలీజ్ చేశారు.
హ్మ్. చు సో, అప్పుడే నాకు నచ్చిందది. అప్పుడు అంత హిట్ కాలేదు. కానీ ఇప్పుడు ఎంజాయ్ చేస్తున్నారు.
అవును.
అంతే.
బెస్ట్ హీరో అంటే మీకు బాగా నచ్చిన హీరో ఎవరు తెలుగు ఇండస్ట్రీలో?
అందరూ టు బీ ఫ్రాంక్ అందరూ ఇష్టం. కానీ యాక్టింగ్ వైస్ వస్తే నాకు ఆహ్, జూనియర్ ఎన్‌టిఆర్ గారు చాలా ఇష్టం. ఆహ్, ప్రభాస్ ప్రభాస్ గారంటే.
సో మీరు ఇప్పుడు చెప్పారు ఎన్టీఆర్ సినిమా అలాగే రామ్ చరణ్ సినిమా, ఈ రెండిట్లో మీకు మూవీ ఛాన్స్ వస్తే ఎవరు పక్కన చేస్తారు?
రెండు చేస్తాను. <chuckles> నేను ఏది వదులుకోను.
రెండు ఓకే సార్.
రెండు చేస్తాను. <laughs>
అమ్మో మీరు ఫ్యామిలీకి ఏమో దూరంగా ఉండరు, రెండు చేయాలంటే ఫుల్.
లేదు లేదు. అలాంటి ఆపర్చు అంటే ఫ్యామిలీని ఇక్కడికే తెచ్చేసుకుంటాను. ఆ! రోజు షూటింగ్ అయ్యాక ఈవినింగ్ మీ మీట్ అవ్వచ్చు కదా నైట్ టైమ్. సో, రెండు చేస్తాను. ఏది వదులుకోను.
ఒక్కటే టైంలో ఈ రెండు షూట్స్ వస్తే ఏం చేస్తారు?
ఎవరికి ఎవరి దానికి వెళ్తారు?
హ్మ్.
రామ్ చరణ్ గారి సినిమాకి వెళ్తారా లేకపోతే ఎన్టీఆర్ గారి సినిమా?
ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారి సినిమాకి.
కనపడిపోయింది. ఇప్పుడు రాసుకోండి, రఘు గారు ఏమంటున్నారంటే రామ్ చరణ్ గారు కాదు నేను ఎన్టీఆర్ గారి సినిమా చేస్తానంటున్నారు.
<laughs> కాదు. నాకు ఇద్- ఇద్దరు నచ్చారు. ఆహ్, ఇద్దరు మూవీలోనూ చేయాలని ఉంది. కానీ రెండు డేట్లు ఒకే రోజు వస్తే ఏ సినిమాకి ఎల్- వెళ్తారని అడిగారు మీరు. ఎన్టీఆర్ గారు అంటే యాహ్!
అదే అందుకే నేను చెప్పా రాసుకోండి రాసుకోండి మీకు కావాల్సినట్టు రాసుకోండి.
ఆయన డైలాగ్ డెలివరీస్ నాకు చాలా బాగా నచ్చాయి. బుల్లెట్ బుల్లెట్ లా ఉంటది.
అవును, చూసారా ట్రిపుల్ ఆర్?
సో చాలా నచ్చుతుంది. ఓహ్! చూసాను. First day first show, fan show, morning five o'clock.
okay చూసారు. అయితే ఇప్పుడు ఆస్కార్ వచ్చింది దానికి, సో దాని మీద మీ ఫీలింగ్?
అవును. చాలా హ్యాపీగా ఉంది. It deserves it actually.
Right, అవును.
వాళ్ళిద్దరూ బాగా డాన్స్ ఇరగదీసేశారు.
ఇప్పుడు ఆ ఇద్దరు సినిమా యాక్చువల్గా ఇద్దరు వల్ల సినిమా మంచి హిట్.
అవును.
ఇద్దరు ఎవరు బాగా చేశారు?
ఇద్దరు బాగా చేశారు. ఈక్వల్. ఆహ్, వాళ్ళిద్దరితో పాటు మన రాజమౌళి గారు కూడా బాగా చేశారు. అంటే డైరెక్షన్.
ఆయన వల్లే సినిమా ఆయన వల్లే సినిమా హిట్ అయింది.
యాహ్!
సో
ఆయన విజన్‌కి రియల్లీ హ్యాట్స్ ఆఫ్.
పాత సినిమాలు చూస్తారా?
పాత సినిమాలైతే చూడలేదు. లాస్ట్ ఒక maybe around twelve thirteen years నుంచి తెలుగు సినిమాలు కంటిన్యూయస్‌గా థియేటర్‌లోనే చూస్తున్నాను. అదేమైనా అడిగితే నేను చెప్పొచ్చు దాని గురించి అడిగితే. పాత సినిమాలైతే చూడలే. హ్మ్. ఈ 'శివ' చూసాను నాగార్జున గారిది.
ఇంకేంటి ఇంకే ఇంకేం సినిమా చూడాలి మీరు?
<laughs>
అందులో సైకిల్ చైన్ తీసుకొని ఇదంతా చూసారా?
అవును. ఇలా చూసి కొడతారు కదా! బావుంది. ఫస్ట్ రౌడీయిజం మూవీ అనుకుంటా ఆ టైంలో.
ఎస్. మీకు అంటే అలాంటి క్యారెక్టర్స్ చెయ్యాలి అని అనిపిస్తుందా?
ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్
ఇప్పుడు సినిమాల విషయానికి వస్తే మీరు ఒక సినిమా చేయాలి అని అనుకుంటే మీ క్యారెక్టర్ ఎలా ఉండాలి అనుకుంటారు?
లేదు. నేనెప్పుడూ నా క్యారెక్టర్ ఇలాగే ఉండాలి అని నేను అనుకోను. ఆ క్యారెక్టర్ నాకు చెప్పినప్పుడు ఓకే. ఇది నాకు సెట్ అవుతుంది అంటేనే నేను చేస్తాను. నచ్చితేనే నా- నేను చేస్తాను. ఆ క్యారెక్టర్‌కి ఇంపార్టెన్స్ ఉండాలి. ఎలాంటి క్యాట క్యారెక్టర్స్ అయినా ఓకే. ఆ ఇంపార్టెన్స్ లేకపోతే మీరు ఎంత మంచి క్యారెక్టర్ చేసినా నో యూజ్. అంటే ఆ స్పేస్ ఉండాలి ఆర్టిస్ట్‌కి. అప్పుడే మన టాలెంట్ ఏదో మనం చూపించుకోగలం.
మీరు ఇందాక మనం మాట్లాడుకున్నాం శివ పాత సినిమాలు చూసారంటే శివ గురించి చెప్పారు మీరు.
హ్మ్.
సో శివ అనేసరికి శివ వన్, ఇప్పుడు ప్రతి సినిమా వన్ టూ అనేవి వస్తున్నాయి, పార్ట్ టూ part one.
పార్ట్ టూ ఇప్పుడు కామన్ అయిపోయింది.
మీరు ఇందాక చెప్పారు కదా బాహుబలి వన్ కన్నా బాహుబలి పార్ట్ టూ నాకు ఇష్టం అని.
బాహుబలి పార్ట్ టూ. టూ నాకిష్టం.
సో అలాగే శివ టూ తీస్తే కనుక, అంటే బాహుబలి టూ మీకు ఎలా ఇష్టమో శివ టూ తీస్తే మీరు ఒకవేళ మిమ్మల్ని హీరోగా అడిగితే మీ ఫీలింగ్ ఏంటి?
హ్మ్. అబ్బా!
<laughs>
హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను. నాకు అలాంటి క్యారెక్టర్స్ అంటే చాలా ఇష్టం యాక్చువల్లీ. అంటే ఆహ్, ఒక కనెక్ట్ ఉంటది. ఒక మాస్ కనెక్ట్ ఉంటది. అది చ- నాకు చాలా ఇష్టం. సో యూజువల్లీ నాకు కేజీఎఫ్ కానీ ట్రిపుల్ ఆర్‌లో ఆహ్, definitely K G F two ఇష్టం నాకు.
అందులో కూడా కేజీఎఫ్ టూ ఏ ఇష్టమా? K G F one
అంటే వన్ కన్నా ఎలివేషన్స్ టూలో బాగుంటుంది ఎక్కువ. సో ఇప్పుడు సలార్ కోసం వెయిటింగ్.
ఓకే.
యాహ్!
సో ఇప్పుడు నేను ఏమంటానంటే శివ ఎలాగో హిట్, కేజీఎఫ్ ఎలాగో హిట్, కేజీఎఫ్ శివ టూ మీరు చేస్తే హిట్ అవుతుందేమో, కేజీఎఫ్ టూ ఆల్రెడీ హిట్ కదా.
హ్మ్. హ్మ్. ఆ! అది హిట్. శివ.
సో శివ టూ ఇప్పుడు మన రఘు గారు చేస్తే పక్కా హిట్ అయ్యి ఎవరైనా డైరెక్టర్స్ ఉంటే ప్లీజ్.
ఆ! అది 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 నాకు తెలీదు. హిట్ అవుతుందో లేదో నాకు తెలీదు. ఫస్ట్ అవకాశం రావాలి. అవకాశం వస్తే కన్- ఖచ్చితంగా చేస్తాను. నా హండ్రెడ్ పర్సెంట్ కాదు, టూ హండ్రెడ్ పర్సెంట్ నేను ఇస్తాను.
ఇప్పుడు లక్ష్మీ సౌభాగ్యవతి ఈ సీరియల్ నిజంగా మీ వల్ల హిట్ అయింది అనడంలో, అంటే మంచి రేటింగ్ వచ్చింది అనడంలో ఎటువంటి డౌట్ లేదు. Because ఎందుకంటే మిమ్మల్ని అంత ఇష్టపడుతున్నారు బయట.
లేదు.
మేము మేము సీరియల్స్ అంటే చూసే వాళ్ళ ప్రేక్షకులుగా చెప్తున్నాము.
<chuckles> యాహ్!
సో నా చుట్టూ నా పేరెంట్స్ కూర్చున్నప్పుడైనా నా ఫ్రెండ్స్ కూర్చున్నప్పుడైనా మీ సీరియల్ చూస్తుంటే మిత్ర క్యారెక్టర్కి మంచి క్రేజ్ అయితే ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఎవరైనా చెప్పారా మిత్ర మీ క్యారెక్టర్ అంటే? ఎవరైనా ఒక ఫ్యాన్ వచ్చి చెప్పడము, కామెంట్స్ చదువుతున్నప్పుడైనా?
చాలా చెప్పారు. చాలా చెప్పారు. కానీ మీరు చెప్పిన ఒక మాట నా నా నుంచి కానీ ఎవరో ఒక్కరి వల్ల టీఆర్‌పీ నేను నమ్మనది. అసలు నమ్మను. ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచో నేను నమ్మను. ఒక ప్రాజెక్ట్ అంటే ఒక టీమ్. ఆర్టిస్టులు గాని, టెక్నీషియన్స్ గాని, ఒక ప్రొడక్షన్ బాయ్ కష్టపడతాడు అక్కడికొచ్చి, ఎడిటర్ గాని, డైరెక్టర్ గాని, మొత్తం అందరూ, మేకప్ వాళ్ళు అందరూ, అందరూ ఉంటారు. ఇలాంటి వాళ్ళని కాదు. సో అందరూ అంత ప్రేమించి అంత కష్టపడి చేస్తే ఒక మంచి ప్రోడక్ట్ వస్తుంది. సో ఆ క్రెడిట్స్ అందరికీ దక్కాలి. ఏదో మనం స్క్రీన్ పైన కనిపిస్తాం కానీ ఆ క్రెడిట్స్ అందరికీ దక్కితేనే నాకు సంతోషంగా ఉంటుంది.
ఇప్పుడు లక్ష్మీ సౌభాగ్యవతిలో ఫర్దర్గా సీరియల్ అనేది ఎలా ఉండబోతుంది అంటే, ఇప్పటి వరకు మిత్ర లవ్ అనేది ఆ, వేరే వేరే మనసులో ఉన్నా కూడా ఇప్పటివరకు లక్ష్మికే పరిమితమైంది.
హ్మ్.
సో ఫర్దర్గా కూడా లక్ష్మికే పరిమితం అవ్వాలని మా కోరిక. బట్ సీరియల్ ఫర్దర్గా ఎలా ఉంటుంది?
ఏదో నాకు తెలీదు స్టోరీ. ఫర్దర్ స్టోరీ ఏంటో నాకు తెలీదు.
ఉమ్, చెప్ <laughs> అబ్బా ఉమ్.
నాకు చెప్పరు. అంటే రేపు షూటింగ్‌కెళ్తే ఇలా ఇలాంటి సీన్స్ ఉంటాయంటే చెప్తారు అంతే.
చ- భలే చక్కగా తప్పించుకున్నారు.
యాక్చువల్లీ టు బీ ఫ్రాంక్, ఇది ఇది ఎంతో మందికి తెలుసు ఇది రీమేక్ సీరియల్ అని. సో కొందరికి తెలిసే ఉంటది. వాళ్ళు చూసుంటారు హిందీలో. సో ఫర్దర్ స్టోరీ ఏంటి అనేది వాళ్ళకి తెలిసి ఉంటుంది. కానీ అంత అలాగే సేమ్ టు సేమ్ చేయకపోయినా కొన్ని చేంజెస్ చేసి చేస్తారు ఇక్కడ. సో
ప్రింట్ అలానే కాకుండా మనకి మనకి తగ్గట్టుగా మన
అవును. ఆల్రెడీ కొంచెం ఎక్స్ట్రాలు యాడ్ చేసి వేరే వేరేలా చేసి చేశారు. సో ఫ్యూచర్లో కూడా అలాగే ఉంటుంది.